ఆ తర్వాత ఏదో ఒకటి నేర్చుకుంటూ ఉండకపోతే మైండ్ పిచ్చెక్కుతుంది. So we all have to learn something every day, otherwise mind becomes dead. ప్రకృతిలో ఉన్న నియమం ఏంది? నిరంతరం ఫ్రెష్గా ఉండాలి. ఇప్పుడు మనము స్విమ్మింగ్ పూల్ బాగుండదు, నది బాగుంటుంది. ఎందుకమ్మా?
స్విమ్మింగ్ పూలు వేసిన గొంగడి, ఎక్కడేసిన గొంగడి అక్కడే.
అక్కడే అంటే నీళ్ళు అక్కడే ఉన్నాయి.
నది అంటే ప్రవాహం, కొత్త నీరు పాత నీరు మంచి చెడ్డ అన్నీ పోతుంటాయి. మనలో ఉన్న మంచి చెడ్డను తీసుకెళ్తుంది, అది మంచి చెడ్డను తీసుకొస్తుంటుంది. అన్నీ కలగలిపి చెడు వెళ్ళిపోయి మంచి మిగులుతుందని నా అభిప్రాయం.
అవును అవును, అభిప్రాయం కాదు, సత్యము. ఇప్పుడు నది అనేది పాత నీరుని పంపించేసి కొత్త నీరు నీ కళ్ళ ముందుకు ఎప్పుడు కొత్తది వస్తూ ఉంటుంది. మనం చిన్నగా ఉన్నప్పుడు అట్లే ఉన్నాం.
ఎందుకంటే ఇప్పుడు చెరువులోకి వెళ్తాము నీళ్ళు తాగాలని, అందరూ ఏదో కెలుకుతారు. కెలికినా కూడా ఒకవేళ నీరంతా తేటగా ఆగినా కూడా అవి నిల్వ నీరే. నదిలో 10 మంది గెలికినప్పుడు 2 నిమిషాలు ఆగితే ఆ నీరు వెళ్ళిపోయి పైనుంచి వచ్చిన మంచినీరు మనకు దొరుకుతుందని. సరే, అక్కడ ఎవరైనా తొక్కింటారో చేసింటారో మనకు తెలియదు, కానీ మన దగ్గరకు వచ్చారు, మన తృప్తి కోసం ఫ్రెష్ నీరు వస్తుంది. ఇప్పుడు ఇన్నాళ్ళైతే నదీ నీరు చాలా ఫ్రెషే, కానీ ఇప్పుడు నదీ నీరు కూడా ప్రవాహం ఉన్నా కూడా కలుషితమైంది.
ఎట్లా పట్టుకో, చిన్న పని చేస్తా. లే సంతోష్, ఒక్కరిగా కూర్చో.
అమ్మయ్యా, ఇటువంటి మంచి పనులు చేస్తే కొడుకులు అనిపించుకుంటారు.
ఇప్పుడు నది లాగా మనసు ఎందుకు ఉండాలి? ఇది ఇంగ్లీష్ కాదు, మామూలు తెలుగు మాట్లాడుతున్నాను ఇప్పుడు.
నదిలాగా మనసు ఎందుకు ఉండాలంటే కుటుంబంలో మంచి చెడ్డలు, కోపాలు, తాపాలు, అసూయలు, ద్వేషాలు ఇవేవో కలగలుపుంటే అందరి మనసులో ఒక విధంగా ఉండవు.
ఉండవు.
కాబట్టి ఎవరి మనసు తగ్గట్టు వాళ్ళకి నడుచుకోవడం అంటే ఎవరికి ఎవరు కన్విన్స్ కావాలో అదే ఇంకా మనసును మనసెరిగి మసులుకోవడము అనేది ఉండాలి. ఒకవేళ ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ పిల్లలు కానీ పెద్దలు కానీ, నాన్నగారికి కోపం వచ్చిందంటే పిల్లలు కాసేపు ఊరుకోవాలి, భర్తకు కోపం వస్తే భార్య కాసేపు ఊరుకోవాలి, భార్య కోపం వస్తే కాసేపు వదిలేయాలి ఆమెని. ఇలాగ తల్లి కోపం వస్తే కాసేపు ఊరుకొని అమ్మని పండు తెచ్చాను తిను అంటే ఆ తల్లి నోరు మూసుకుని తినాలి. ఇందాక తిట్టావు నేను తినాను అనకూడదు. ఇది కొన్ని కుటుంబంలో. అలాగే నదీ నీరులో కూడా ఎన్ని కలుషితాలు వచ్చినా ప్రవాహం నీరు ఎందుకు మంచిదంటే కొండల్లోంచి గుట్టల్లోంచి చెట్లని గాలిని అన్నింటినీ మోసుకొస్తుంది కాబట్టి అందులో ఔషధ గుణాలు ఉంటాయి అని.
నేను అది ఒప్పుకుంటున్నా. నేను అడుగుతున్నది ఏంది, స్విమ్మింగ్ పూల్ వాటర్ లాగా మన మనస్సు ఉండిపోకూడదు అంటే అర్థమైంది?
అదే నేను అందులోకే వస్తున్నాను.
రా చెప్పు.
ఇలాగ నదిలాగానే మన మనసులు కూడా, మనం కూడా నదిలాగానే మంచి చెడ్డలన్నీ దొబ్బేస్తూ ప్రవాహంలాగా ఆనందంగా సంతోషంగా ఉండాలి. అదే స్విమ్మింగ్ పూలో చెరువు అయితే కుళ్ళు కుతంత్రం అంతా చివరి దాకా మళ్ళీ వానలు వచ్చేదాకా అందులోనే ఉండిపోతుంది. మన మనసుల్లో కూడా అలాగే ఉండిపోతాయి.
అంతే. ఇప్పుడు ఎవరికి వాళ్ళు క్రాస్ చెక్ చేసుకోవాలి. ఏది స్విమ్మింగ్ పూల్ మైండ్ అంటే ఎవరైతే నేర్చుకోవడం ఆపేసిర్రో అవన్నీ మెల్లగా స్విమ్మింగ్ పూల్స్ అయిపోయినాయి. ఎవరెవరైతే నేర్చుకుంటున్నారో ఆ మైండ్ అన్ని
ఇంకొకటి, ఇలాగ కుళ్ళుగా ఉండడానికి నేర్చుకోవడమే కాదు, ఇలాగే ఉండు అలాగే ఉండు, లేకపోతే నాకు ఇది కోపము, నాకు నేను ఇట్లా అట్లా అని చెప్పడం కూడా తప్పే.
నేను చెప్పింది వాటి అసలు నేను చెప్పేది వేరే వాళ్ళ ప్రస్తావన తీసుకొస్తలేను నేను. నువ్వు ఒక్కడున్నా అడవిలున్నా నేర్చుకోవడం మానదు. నేను చెప్తున్నది ఇండివిజువల్.
అవును అవును.
నేను చెప్పే ఏ టాక్ గుంపుకు సంబంధించింది కాదు. ఇప్పుడు నేను ఎంత బాగా చెప్పినా ఎదుటి వ్యక్తి వినకపోతే
ఇంకొకటి, నాకు చిన్నప్పటి నుంచి బాగా నేర్చుకోవాలని ఉన్నా కూడా చిన్నప్పుడు
నీకు అసలు ఏమేమి నేర్చుకోవాలనిపించేది చిన్నప్పటి నుంచి? What is it నీకన్నా నేర్చుకునే పరం?
నాకు పాటలు, డ్యాన్స్ రెండు చాలా ఇష్టం ఉండే.
అచ్చా,
ఆ రెండు
మరి ఎప్పుడు నేను చూడలే నువ్వు పాటలు పాడుతుంటే డ్యాన్స్ చేయడం ఎప్పుడు చూడలే?
అంటే నేను పాట పాడుకునే స్వేచ్ఛ నాకు రిటైర్మెంట్ అయినాక వచ్చింది. నాకు ప్రశాంతం కొంచెం దొరికింది.
అచ్చా,
అప్పుడు నేను అప్పుడు కులుక్కునే సమయం లేదు నాకు. పొద్దున్న లేసిన హరీబరీ జీవితం నాది.
అయ్యో రామ, అసలు ఎంత కష్టపడ్డావు లైఫ్లో.
తర్వాత డ్యాన్స్ చేయాలంటే ఉట్టిగా కులుకాల్సిందే కానీ ఇటు అటు కాళ్ళు సహకరిస్తలేవు, చేతులు ఇటు తిప్పితే మూతి ఇటు పోతుంది, అటు తిప్పితే అటు పోతుంది, బాడీ సహకరించడం లేదు.
అది ఓకే, గొప్పగా చేయడం కాదు, చేయడం ఊరికి ఇట్లా ఇట్లన్నా డ్యాన్స్ చేసినంతే.
కాబట్టి
ఇప్పుడు ఓషో డ్యాన్స్ ఇట్లా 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 చేస్తాడు.
అప్పుడెప్పుడు అంటుంటాను చేతులు అంతే అంతే.
సో చిన్న డ్యాన్స్ అందరూ ప్రభుదేవలాగా ఎట్లా చేస్తారమ్మా?
అలాగే ఇప్పటికైనా అంటుంటాను. సరే, ఈ డ్యాన్స్ చేయాలంటే నా కొడుకుంటే కూడా నాకు బిడియం ఎక్కువ కాబట్టి ఎవ్వరు లేనప్పుడే చేసుకుంటున్నాను నేను.
ఓకే. తర్వాత ఒకవేళ మనిషి నిరంతరం నేర్చుకోవాలంటే ఆ నేర్చుకోవడం అనే దాన్ని నువ్వు ఎట్లా నిర్వచిస్తావు నీ అనుభవంలో నుంచి? What is learning?
నేర్చుకోవాలి అనే తపన ఉండొచ్చు ఎవరికైనా, ఏదే కానీ కొత్త నేర్చుకోవాలి అందరికీ లేకపోయినా కొందరికైనా ఉండొచ్చు. కానీ ఆ కొందరికి కూడా నేర్చుకోవడానికి సహకారం ఉండదు. నేను నాకు చదువు రాదు.
ఒక సుత్తి తీసిన నెత్తి వలగొట్టు. నేను అడిగిన ప్రశ్న ఏంది నువ్వు చెప్తు, నువ్వు ఇట్లా ఫెయిల్ అవుతావు ఎగ్జామ్లా. నేను అడిగింది నేర్చుకోవడాన్ని నువ్వు ఎట్లా నిర్వచిస్తావు? ఎవరెవరు నేర్చుకుంటారంటలేను, నేర్చుకుంటే నేర్చుకొని
అదే నాకు నేర్చుకోవడానికైనా సహకారం కావాలి
నేను అడుగుతున్నది నేర్చుకునే ప్రక్రియకి ఏం కావాలంటే నువ్వు చెప్తున్నావు.
ప్రక్రియ.
ఇప్పుడు బిర్యానీకి ఏం కావాలంటే చెప్తున్నావు.
సరే సరే, ఇప్పుడు నాకు అర్థమైంది, చెప్తాను. సుమారుగా చాలా దూరం వెళ్ళాలంటే ఒకేసారి ఆ గమ్యం చేరలేము, అడుగు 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 వేస్తుంటే గమ్యం. అలాగే ఈ చదువు కూడా అడుగు ఒక్కొక్క అక్షరం అక్షరంతో ఒత్తులు, గుణింతాలు, పదాలు, వాక్యాలు, పుస్తకాలు ఎన్నైనా చదవచ్చు, ఎన్నైనా నేర్చుకోవచ్చు.
నేను చెప్పింది, నేను అడిగిన దానికి నువ్వు అడగలేదు, చెప్పలేదు. అంటే నేను చెప్పింది ఎలా నేర్చుకుంటావంటే నువ్వు చెప్తున్నావు.
మరి నెమ్మదిగా నేర్చుకోవచ్చు.
అసలు నేర్చుకోవడం అంటే ఏమిటి?
నేర్చుకోవడం అంటే
What is learning? నువ్వేం how to learn?
దానిపై శ్రద్ధ పెట్టడం, శ్రద్ధ పెట్టి నేర్చుకోవడం. చెప్పింది విని తెలియకపోయినా ఒకరు చెప్పింది విని నేర్చుకోవాలి.
ఇప్పుడు నేను ఒక మాట, సరే నాకు నువ్వు నేను అడిగింది మేబీ
నువ్వు అడిగిన దానికి ఏంది అసలు అర్థం? నాకు తెలిసింది ఇంతే, నేను ఇదే జవాబు ఇచ్చాను.
అది ఓకే. నేను చెప్పేది నీకు తెలుసు, కానీ ఇప్పుడు నీ మైండ్లో స్ట్రైక్ కాకపోవచ్చు, ఇది వెరీ ఫిలసాఫికల్ కాబట్టి. ఇప్పుడు రోజు ఒక ఆమె వంట చేస్తుంటుంది, ఆమె వంట నేర్చుకుంటుందా? నేర్చుకున్నది రిపీట్ చేస్తుందా?
కొన్నేమో నేర్చుకుని రిపీటు, కొన్నేమో నేర్చుకుని చూసి పక్క వాళ్ళ దగ్గర చూసి.
ఎట్లా ఎట్లా అంటే ఎన్ని అలాంటప్పుడు అది ఎక్కడైనా ఆగిపోతుందా? ఆ నేర్చుకునేవాడి మైండ్ ఎట్లుంటుంది,
కొందరికి ఆగిపోతుంది, కొందరేమో చేస్తూనే పోతారు.
ఎట్లా ఉంటుంది తేడా, ఎట్లా గుర్తుపడతావు?
తేడా అయితే వేడ ఇప్పుడు
అంటే వాళ్ళ యొక్క బిహేవియర్లో
కొందరు వంకాయ కూరను పోపు వేయడం, ఉప్పు కారం వేయడం, ఇంత పుట్నాల పొడి, కొబ్బరి పొడి చల్లడం, అదే కూరలు చేస్తారు.
ఇంకా
కొందరేమో నింపును రకరకాలుగా చేస్తారు. కొందరు ఆ మసాలాని, కొందరు ఇంకో రోజు మసాలాని, దాన్ని ఇంకా రకరకాలుగా చేసి వంకాయను 10 రకాలుగా మనం ప్రజెంట్ చేస్తారు.
నేను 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 మళ్ళీ అడుగుతున్నా, ఇట్లా రకరకాలుగా నేర్చుకోవాలనే ఒక మనస్సున్న ఒక మనిషి ప్రవర్తన ఎట్లుంటుంది? అంటే ఇప్పుడు ఆమె ఎక్కడో అన్వేషణ.
నిరంతర అన్వేషణలో ఉంటారు.
సో లెర్నింగ్ అంటే నిరంతర అన్వేషణ. అంటే జస్ట్ ఒక 10 విషయాలు నేర్చుకున్నావు, మళ్ళీ దాన్ని స్విమ్మింగ్ పూల్ చేయకు. అంటే నేర్చుకున్న విషయాలు ఏదైనా నిలబడిపోతే,
అది వచ్చా అంటే ఆ వచ్చు చేస్తాను, ఇది మరి చేస్తామంటే ఆ చేస్తాను అనేటట్టు ఉండాలి.
ఇప్పుడు ఎవరన్నా కొత్త వ్యక్తి ఏదో చెప్తున్నాడు, బస్సులో పోతుంటే ఈ కాకరకాయ అన్నీ వేసి తరిగి చింతపండు వింటుంది మైండ్. ఎందుకంటే తను ఇంతవరకు ఎన్ని కాకరకాయలు చేసిందో అవి కాకుండా కొత్త తినిపిస్తుంది. ఒకవేళ మరీ నచ్చితే నమస్తే అక్క బాగున్నావా, ఎట్లా చేసినావు అని అడిగి తెలుసుకో. ఇప్పుడు నేను మనకి పార్క్ ఉంది కదా, పామ్ పార్క్, అందులో ఒక ఇద్దరు ఉంటారు లేడీస్. వాళ్ళు కలిస్తే ఆ వాకింగ్ చేసినంత సేపు అమ్మ ఎప్పుడు రకరకాల వంటల గురించి మాట్లాడతారు ఉత్సాహంగా. అంటే నేను అంత ఉత్సాహంగా డిస్కస్ చేసే వాళ్ళని ఎప్పుడు చూడలే. అంటే మామూలుగా తిన్నరా అమ్మ అంటే అది తిన్నాం, అక్కడితో అయిపోతుంది. ఏం చేసుకున్నారంటే ఏదో పప్పు చారు చేసి, పప్పు ఎట్లా చేసినామని చెప్తూ ఇట్లా నూనె వస్తే ఇట్లా పడపడ ఇట్లా చెప్తుంటుంది అన్నమాట అట్లా. సో ఆ ఒక ఉబికి వచ్చే ఆనందం అనేది నిజమైన లెర్నింగ్లో ఉంటుంది. ఇంకోటి నిజమైన లెర్నింగ్లో ఉన్నాడికి కోపాలు వస్తాయి, తాపాలు వస్తాయి, వాడికి కొన్ని రావు. ఆ టైంలో ఎవడన్నా మధ్యలో వచ్చింది అనుకో వాడికి చాలా కోపం వస్తుంది. వాడికి కోపం రావాలి కూడా, అంటే వాడికి రైట్ అది. Because వాడు ఒక దానికోసం ప్రయత్నం చేస్తున్నాడు, దానికి అన్ని అగైనెస్ట్గా ఉన్నాయి.
నిజమే, పప్పే అంటాం కదా, పప్పులో కూడా ఒకరొకరు చేసిన పప్పు ఒక రకంగా రుచి వస్తుంది.
అది వేరు, నేను చెప్పిన కాంటెక్స్ట్ వేరు.
అవును, పప్పు కూడా నువ్వే చెయ్యి రోజు, నేనే చెయ్యి నేనే, కానీ కుక్కర్లో చేసినప్పుడు ఒక రుచి వస్తుంది వేరే.
కాదు, నువ్వు చెప్పే కాంటెక్స్ట్ వేరే. నేను చెప్పేది నేను అనుకోని చేస్తా పప్పు. ఈరోజు పాలకూర పప్పులో నేను ఎల్లిపాయలు వేసి చేస్తా, ఇది ఒక పప్పు.
ఓకే.
నేను రేపు ఎల్లిపాయలు వేయ, నేను పుదీనా నేను పోపేసి చేస్తా, బాగుంటుంది. ఇది ఒక, అంటే నువ్వు ముందే తెలుసుకున్నావు అదేమిటో రెసిపీ. అట్లా వస్తుందా తర్వాత లెర్నింగ్లో you know already, నీకు తెలుసు నువ్వు ఎలా చేస్తావు, దానికి ఏ ఇంగ్రీడియంట్స్ కావాలి.
అవును.
ఏదన్నా ఒకటి జీలకర్ర మిస్ అయింది నడుచుకుంటూ పోయి తెచ్చుకుంటావు నువ్వు, అంటే మొక్కుబడిగా చేసేది ఉండదు. ఆహా, ఇప్పుడు నువ్వు సద్ద రొట్టె చేస్తావు, సద్దలు లేకపోతే చేస్తావా? అట్లుంటుంది స్పెసిఫిక్గా. సద్ద రొట్టెలే కానీ సద్దలు వేసుకోలేదమ్మా లేవు మాత అని ఇవ్వడన్నాడు. సద్దలు ఖచ్చితంగా ఉండాలి సద్ద రొట్టె అంటే. సో నీ ద్వారా నేను చెప్పాలనుకున్నది ఏంది, ఇప్పుడు మా అమ్మ నేను ఇంగ్లీష్ టాక్స్ చేస్తున్నాం, తను అంటే ఎలాంటి బేస్జాలు లేకుండా చాలా ఓపెన్ అప్ అయ్యి నిజానికి కొన్ని లక్షల మందికి ఇన్స్పిరేషన్. నిజానికి నీ వీడియో కనుక 1 లక్ష మంది చూసిరు అనుకోమ్మా, చాలా మందికి నువ్వు ఇన్స్పిరేషన్. నీకు తెలుస్తలేదు నువ్వేం చేస్తున్నావు అంటే, ఇంట్లో ఉండి ఉన్న చోటనే నువ్వు లక్షల మందికి ఒక ఐడియా ఇస్తున్నావు how to live.
సో నువ్వు నాకు ఇన్స్పిరేషన్, అందులో డౌట్ లేదు. నీలో ఉన్న గ్రేటెస్ట్ ఆఫ్ గ్రేటెస్ట్ క్వాలిటీస్ ప్రతి ఒక్కరిలో ఏదో కొంత చెత్త ఉంటుందమ్మా. అన్నిట్లో ఇప్పుడు మనం ప్రకృతి నియమాలు ఉంది, పండు ఉంది, తొక్క మనకు ఉపయోగపడదు, పండు అవసరం. ఉత్త పండే పండిస్తే అయిపోతా అంటే కుదరదు, తొక్కతో సహానే వస్తుంది, అవునా కదా? ఇప్పుడు మనం ఈ ఉత్త పాలకూర మొలిస్తే అయిపోతుంది, వేర్లు ఆ మట్టి అంత ఎందుకు అనుకుంటే కుదరదు. ఎంతో అంత నీకు ఉపయోగపడింది వస్తుంది. అటనే నేను ఎంత అద్భుతమైన వ్యక్తినైనా నాలో నచ్చని నీలో కొన్ని కనిపిస్తాయి, నీలో నచ్చని నాకు కొన్ని కనిపిస్తాయి. వాటిని పోరాడొద్దు, మనం నచ్చే విషయాలను పట్టుకొని లైఫ్ని ఎంజాయ్ చేయాలి. ఇలాగూ అందరు డిసప్పేర్ అయిపోతారు భూమి మీదకి వెళ్ళి, కానీ అందంగా డిసప్పేర్ అయిపోయేటట్టు ప్లాన్ చేసుకోవాలి. అంటే చివరి కాదు, నీ లెర్నింగ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది ఖచ్చితంగా.
అది మన చేతిలో లేదు.
నేను బుచ్చారెడ్డిలో చూసినది అంటే ఎస్, నేను నాకున్న 80 సంవత్సరాల్ని నేను పరిపూర్ణంగా వినియోగించుకున్నాను ఒక తృప్తి కలుగుతుంది మనిషికి. ఆ టైంలో ఏం కొట్లాడినా ఏం బీక్లాడినా ఎవడెవడినో తిట్టినా అంత వేస్ట్.
అయితే ఇగో ఇంకోటి నా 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 మనసు చెప్తున్నా,
నేను చెప్తున్నది అలా జీవించిన వ్యక్తుల గురించి, అలా జీవించని వాళ్ళతో నాకు సంబంధం లేదు.
చల్లగా.
నా పర్లేదు, అలా జీవించని వాళ్ళతో నాకు సంబంధం లేదు. నేను చెప్తున్నది ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా there is a వే. మన మైండ్ మారితే అంత మారుతుంది.
నేనైతే నీ సమక్షంలో మాత్రం ఆనందంగా ఉంటారా.
ఓకే, లెర్నింగ్ గురించి ఇంకొక రెండు మాటలు చెప్పి బాయ్ చెప్పు.
చెప్పు. చెప్పు చెప్పు.
చెప్పు, నువ్వు చెప్పు, నా చెప్పేది అయిపోయింది.
నేను లర్నింగ్ అంటే ఇదే విషయం, లర్నింగ్ అన్నీ.
స్విమ్మింగ్ పూల్, నది.
నదిలో చెప్పాను కదా, ఇంకేముంది. తర్వాత నాకు సముద్రం కంటే నాకు నదే నచ్చింది, అదొకటి కూడా నాకు మనసులో ఉంది.
సముద్రం కంటే నచ్చింది, అది నచ్చిందా? అచ్చా,
నాకు సముద్రం ఎందుకు నచ్చలేదంటే అక్కడికి వెళ్ళాక నాకు అలలు చూస్తే భయం వేస్తుంది, నన్ను ఈడ్చుకుపోతాయేమో అని.
ఓ అది నీ ఫియర్, సముద్రానికి సంబంధం లేదు.
సముద్రానికి సంబంధం లేదు, ఆ వచ్చే అలలు నన్ను గుంజుకెళ్తాయేమో, లేకపోతే నా పిల్లలు ఎవరైనా అక్కడికి వెళ్తే వాళ్ళు వెళ్ళిపోతారేమో అని భయపడుతూ ఉంటాను. నాకు అక్కడ హంపీలోనూ ఎక్కడో గుర్రం ఎక్కించాడు నువ్వు, ఎక్కడో నాకు జ్ఞాపకం లేదు.
అవును.
ఆ గుర్రం ఎక్కినప్పుడు కూడా నేను ఆనందంగా ఎక్కేసాను, తిరిగాను. కానీ సముద్రం అలలు చూస్తే బాగా భయం, ఇప్పటికీ నాకు ఎప్పుడైనా గుర్తొస్తే భయం అవుతుంది.
అచ్చా,
నదిలో కూడా పోమని కాదు జారి, కానీ
నా ఉద్దేశం అమ్మా, ఓకే, నది నీకు నచ్చుతుంది.
నది నాకు భయం అనిపించింది, నది నాకు నచ్చుతుంది.
మనం డిస్కస్ చేసేది నది నచ్చుతుందని కాదు, నది స్వభావం ఏమిటని
నది స్వభావము సున్నితమైన స్వభావం.
కాదు. లెర్నింగ్ అనే దాన్ని మనకి నది ఆపాదిస్తున్నాం.
లెర్నింగ్ అదే.
అంటే మనం మెటాఫరిక్గా చెప్తున్నాం, స్విమ్మింగ్ పూల్, నది, నువ్వు నేర్చుకున్న విషయాలు.
ఇంకొకటి నదికి ఏమిటి అంటే పైనుంచి నీరు రావాలి, వర్షాలు పడాలి, నదిలోకి నీరు రావాలి, లేదా నది ఒకసారి పాయలు చీలిపోతుంది ఎక్కడెక్కడ. సముద్రంలో మాత్రం ఎప్పటికీ నీరు ఉంటుంది.
అందుకే అది మెల్లగా ఉప్పు నీరు. సో అతి జ్ఞానం కాకుండా ప్రవహించే జ్ఞానం ఉండాలి.
అది నదిలో నీరే, ఎందుకంటే మా కృష్ణా నది అప్పుడప్పుడు ఎండిపోతుంది.
చాలా బాగుంది. నదికి సంబంధించిన మంచి పాట చెప్పి పాడుకుందాం.
కృష్ణవేణి తెలుగింటి వీరిబోణి, కృష్ణవేణి అంటే నది కదా, జడ.
అయ్యో నది కూడా ఉంది కృష్ణవేణి. ఇంకేదైనా వేరే పాట?
గలగల పారుతున్న గోదారిలా.
కొత్త పాట కాదు, మంచి ఎన్ని పాత మెలడీస్ ఉన్నాయి. నువ్వు వాడుతున్నావు ఇవి.
వింటున్నవే మీరందరూ యూట్యూబ్లలో పెడుతుంటే విన్నవే.
నేను అసలు నా జీవితంలో ఆ పాట పెట్టాను నేను అసలు.
చెప్తా అది ఉంది పాట, పడవెక్కి భద్రాద్రి పోదామా అని.
నది అనే సందర్భం ఉన్నది ఒక్కటి చెప్తలేవా అసలు?
నాకు రావట్లేదు, రా ఉన్నాయి బుర్రలో.
నాకు కూడా లేవు, గుర్తొస్తలేవు. నేను రాసిన నదిలో నేను తడిసే మేను తడిసి ముద్దయింది మాను పారేరు నదిరా ఇది మదిరా మధుర స్వప్నాల గనిరా కలలు గనడమే దీని పనిరా పారేరు జారేరు.